మనం ఎప్పుడైనా సిన్సియర్గా వర్క్ చేసుకుంటూ ఉన్నామనుకో, అలాంటి టైంలో మన మనసు ఏం చేస్తుందంటే చిన్న చిన్న వేరే వేరే చెత్త ఆలోచనలన్నిటిని ఎప్పటియో అలాంటి ఆలోచనస్ అన్నిటి పైకి రప్పిస్తూ ఉంటాయి అన్నమాట. సో దానివల్ల వర్క్ అనేది పూర్తిగా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది అన్నమాట. అలాంటి వాటిని ఎలా అరికట్టాలి అని అంటే సింపుల్. మనకి ఎలా అయితే ఆ మనసు మనకి ఇలాంటి నెగిటివ్ థాట్స్ అనేది రప్పిస్తున్నాయి అనుకో, వాటికే మనం పాజిటివ్నెస్ని పంపించాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనసుకి మనం అరే నాకు ఇలాంటి టైంలో మంచి ఆలోచనలు మాత్రమే వస్తాయిరా, నాకు చెడు ఆలోచనలు రావు అని అంటే అది చెడు ఆలోచనలు రాని మంచి ఆలోచనలనే వస్తాయి. అరే ఈ వర్క్ మనం ఒక గంట సేపు మంచి చేయాలిరా, నాకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు అని అనుకుంటే అలాంటి డిస్టర్బెన్స్ లేకుండా అది తయారు చేస్తుంది. సో ఇలా మనసుని మనం రోజు మన అవసరాలకు తగ్గట్టు వాడుకోవచ్చు, చేసుకోవచ్చు. ఇలాంటి పాజిటివ్నెస్ని పంపించినప్పుడు అది ఆటోమేటిక్గా మనపై చాలా ప్రభావం చూపుతుంది. అలా మనం ఎప్పటికప్పుడు మనం మోటివేషన్ చేసుకుంటూనే ఉండాలి, లేకపోతే దాని ఉచ్చులో మనం పడిపోతాం.